నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది Hyundai XTER auto gear vehicle sir. 2024 manufacturing ఉంది, 25 రిజిస్ట్రేషన్ వెహికల్. 2024 11వ నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, 2025 8వ నెల రిజిస్ట్రేషన్ వెహికల్. జస్ట్ 16,900 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది సార్. పెట్రోల్ వర్షన్. బండికి సన్ రూఫ్ ఉంటుంది, సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. దాదాపు 100% టైర్లు ఉన్నట్టే సార్. ఒక స్టెప్నీ కూడా వాడలేదు సార్. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ ఉంది. జస్ట్ 17,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది సార్ బండి. బండి చాబీ స్టార్టే ఉంది. 16,946 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి సార్ కంప్లీట్గా. Auto gear vehicle, Android music system ఉంది, రివర్స్ కెమెరా కూడా ఉంది. ఇది auto climate control AC కూడా వచ్చింది సార్. లెదర్ సీటింగ్ తోటి ఉంది సార్. ఇంటీరియర్ కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. కస్టమర్ ఎక్స్ట్రా ఫిట్టింగ్ అయితే ఫాగ్ ల్యాంప్స్ ప్లస్ ఈ లెదర్ సీట్ కవర్స్ అయితే వేయించుకున్నాడు సార్. మ్యాటింగ్ అయితే లేదు. స్మార్ట్ హైబ్రిడ్ ఇంజన్ ఉంది. Auto gear vehicle, Hyundai XTER auto gear vehicle. 2024 11వ నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, 2025 8వ నెల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్ ఇది. బ్లాక్ కలర్లా ఇది టాప్ ఎండ్ సార్ ఇది. దాదాపు సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి గీత కూడా లేదు సార్. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ ఉంది. దీనికి సంబంధించిన సపరేట్ వీడియో అయితే యూట్యూబ్లో అప్లోడ్ చేస్తే సార్, చూడండి. ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కోసం అయితే 9885985158 కాల్ చేయండి. వెహికల్ ప్రస్తుతానికైతే జగిత్యాల మా చరిత్య కార్ బజార్ లొకేషన్లో ఉంది. ఈ ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది సార్. ఫర్దర్ డీటెయిల్స్ కోసం అయితే 9885985158 కాల్ చేయండి. Thank you.